హాయ్ అండి, ఈరోజు కృష్ణ కమల ఫలాల జ్యూస్ చేద్దాము. ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నేను 10 సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాను, కానీ ప్యాషన్ ఫ్రూట్ విత్తనాలు కానీ మొక్క కానీ దొరకలేదు. ఎందుకంటే నేను ఇంట్లోంచి బయటికి కదలను కదా తెచ్చుకోవడానికి. చాలా మందిని అడిగాను, కానీ ఎవరు ఇవ్వలేదు. లాస్ట్కి మా చెల్లి సంపాదించి తెచ్చిపెట్టింది. ఎలాగైతేనేం కాయలు ఫుల్గా కాపిచ్చేసాను. ఒక్కసారి చూడండి, ఫస్ట్ ఒక 10 కాయలు కాసినాయి. ఇప్పుడు చూడండి గుర్తుకొచ్చి ఒక 4-5 కాయలు అన్నట్టుగా ఉన్నాయి. కాయలు బరువుకి గుమ్మం ముందర వంగిపోయింది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గంటలు కొడతానే ఉన్నాయి. తాడేసి కడదామా అంటే మళ్ళీ ఏమవుతుందా అని వదిలేసాను. చూడండి ఎంత బాగుందో అసలు, ఎన్ని కాయలు. పైకి అల్లిచ్చానండి. పైకి అల్లిస్తే సగం పాదు పైకి వెళ్ళింది, మిగిలిందంతా జామ చెట్టు కల్లుకొని జామ చెట్టు అంతా తొక్కేసింది. దానికోసం వస్తే ఇంకోటి దొరికింది అన్నట్టు, ప్యాషన్ ఫ్రూట్ కోసం వస్తే జామకాయలు దొరికినాయి. భలే టేస్ట్గా ఉంది జామకాయ. అండి రస్నా ప్యాకెట్ తెచ్చేసి పాకం పెట్టి, పంచదార పాకం పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. ఎండాకాలం వస్తుందంటే ఇది ఒక్కసారి రుచి చూసారంటే ప్యాషన్ ఫ్రూట్ ఇంకా అసలు రస్నా జోలికే వెళ్ళరు. రస్నా ఏంటంటే కెమికల్ వాసన లాగా వస్తుంది. దీని సువాసన చూసారంటే ఇంకా ఏ జ్యూస్ జోలికి వెళ్ళరు. టేస్టే కాదు, స్మెల్ కూడా అంత బాగుంటుంది. ఫ్రెష్ ఫ్రూట్ కదా. పాదు చూడండి ఒక్కసారి ఎంత పచ్చగా ఉందో. జామ చెట్టుని మొత్తము అనగొట్టేసింది. మొత్తం పైకి అంతా పాకేసి మొత్తం అంతా ద్రాక్ష పాదులు కూడా అనగొట్టేసింది. ఈ పాదుకి అంత బలం ఉంటుంది. పాదు చూసాం, కాయలు చూసాం, అలాగే ఈ పండు చేసే మేలు గురించి కూడా తెలుసుకుందాం. ఈ పండు తినడం వల్ల లేకపోతే తాగడం వల్ల రక్తశుద్ధి చేస్తుందంటండి పండు ఇది. అంతేకాదు సలవ బాగా చేస్తుంది, మన సబ్జా గింజలు సలవ చేసినట్టే. రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుందండి, అందుకని మలబద్ధకం కూడా ఉండదు. ఇన్ని ఉపయోగాలున్న పాదు పెంచుకోవాలి కదా, మరి తప్పదు కదండి, ఒకటన్నా పెంచుకోండి. ఇంటి ముందర ఏంటో డెకరేషన్ చేసినట్టు ఉంటున్నాయండి అసలు ఇవి. ఎవరి ఇంటికి వచ్చినా ఏం ఫ్రూట్ ఏం ఫ్రూట్ అని అడుగుతున్నారు. ఇది చూడండి, చిన్నది పువ్వులో ఎంత చిన్న ప్యాషన్ ఫ్రూట్, చాలా చిన్నది. చలికో ఏమోనండి, పూసిన ప్రతి పువ్వు సెట్ అయిపోతుంది, ప్రతి పువ్వు కాయ అయిపోతుంది. ఎక్కువ కాస్తే ఇవి పాకం పట్టి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. చూడండి ఎంత చిన్ని కాయ ఉందో, మొన్నే పూసిన పువ్వు ఇది.
మీకు ఇడిచిన పువ్వులు చూపిద్దామనుకుంటే అవి అండి 4 కాడి నుంచి పూస్తాయి. అసలు 4 కాడి నుంచి పువ్వులు ఎంత అందంగా కనిపిస్తాయి అంటే డెకరేషన్ చేశారా అనుకోవాలి, అంత అందంగా ఉంటాయి. పాదు ఎప్పటి నుంచో చాలా మంది ఇళ్ళల్లో ఉందండి, నాకు ఇప్పుడే దొరికింది. ఈ పువ్వు గురించి మహాభారతంలో కూడా ప్రస్తావన ఉందండి, అందుకే దీన్ని కృష్ణ కమలాలు అంటారు. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, నా చిన్నప్పుడు పాదరసం బుడ్లని హాల్లో ఎలాడగట్టేవారండి. అలాగే ఉంది సేమ్ డెకరేషన్ చేసినట్టు పాదరసం బుడ్లలాగా. దీనికి సపరేట్ పందిరేసుకోవాలండి, లేకపోతే ఏ మొక్కల్ని రానివ్వదు. నేను డాబా పైకి ఎక్కిచ్చేద్దాం కదా అనుకున్నాను, అది అటు ఇటు సాపుకుంటా వెళ్ళిపోయింది. ఆకుపచ్చ మీద తెల్ల చుక్కలతో ఉంటాయండి. ముగ్గాక ఇలా పసుపు రంగు వచ్చేస్తాయి, చాలా అందంగా ఉంటాయి కాయలు. ఈరోజు వీటి పని పడదాము. వీటిని కోస్తున్నానండి. అయ్యో చెట్టు ఖాళీ అయిపోతుంది కోస్తుంటే, మనసు రాయి చేసుకుని కోస్తున్నాను, లేకపోతే అయ్యే రాలిపోతాయి. కాయ తయారైపోయిందంటే రాలి కింద పడిపోతున్నాయండి. ఇప్పుడు ఫ్రూట్ ప్లే అని ఈగ వస్తుంది కదండి, ప్రతి ఒక్క ఫ్రూట్కి బెజ్జం పెట్టేసి లోపల పురుగులు పెట్టేస్తుంది. కానీ ఈ పండు చాలా గట్టిగా ఉంటుంది, అది కూడా ఏమీ చేయలేదు. చూడండి ఎలా కోసేస్తున్నాను పాపము. ఇంత ఆరోగ్యకరమైన పండుని వదలొద్దండి, రోజు ఒకటి తినేద్దాము. దీంట్లో ఉండే పలుపంతా తీసి మిక్సీ చేసుకోవచ్చు. ఫ్రూట్ ప్లే అండి, సీతాఫలంకాయల్ని వదలట్లేదు, జామకాయల్ని వదలట్లేదు, కూరగాయలు కూడా వదలట్లేదు లాస్ట్కి. కానీ దీన్ని మట్టికి ఏమీ చేయలేదు. కాయ కొయ్యగానే వావ్ అనాల్సిందే. రకము కొయ్యగానే ఆ సువాసనకి అబ్బా తినేయలేనే అనిపించేసింది నాకు. నేను ఒక తెపాళలో పంచదార నీళ్ళు కలిపి పెట్టుకున్నాను. ఈ కాయలు కోసి ఆ పలుపు అంతా తెపాళలో వేస్తున్నానండి. ఒక స్పూన్ పెట్టి తిప్పుకుంటే సరిపోతుంది. ఇవి చూడండి, ఒకటి ఆరెంజ్ కలర్లో ఉంది, ఒకటి ఎల్లో కలర్లో ఉంది. రెండు రకాల విత్తనాలు పెట్టాను. అప్పుడే జ్యూస్ కలపడం అయిపోయింది. చూడండి జ్యూస్ సర్వ్ చేస్తున్నా. దసరా సెలవులకి మా తమ్ముడు గారు అబ్బాయి వచ్చాడండి. వచ్చినప్పటి నుంచి అత్త నాకు జ్యూస్, అత్త నాకు జ్యూస్ అంటానే ఉన్నాడు. ఈరోజు చేయడం కుదిరింది నాకు. చూడండి ఎంత అందంగా ఉందో. అందము, ఆరోగ్యము, సువాసన కలబోసిన జ్యూస్ అండి. కలర్ కూడా న్యాచురల్ కలర్ చూడండి, అన్నీ న్యాచురలే, అందుకే అంత ఆరోగ్యము ఈ జ్యూస్. పండు పచ్చిగా ఉంటే పుల్లగా ఉంటుందండి, కొంచెము ముగ్గితే అంత పులుపు ఉండదు. అందుకే మనము పంచదార కలుపుకుంటున్నాము, బెల్లం కూడా కలుపుకోవచ్చు. అమ్మయ్య, మొత్తానికి జ్యూస్ రెడీ అయిపోయింది. విక్కీ వచ్చి జ్యూస్ తాగమ్మా. ఓకేనండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.